హాయ్ అండి, ఈరోజు మనం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలోని వ్యాకరణాంశాల్లో సమాసాల గురించి తెలుసుకుందాము. ఇందులో కేవలం ముఖ్యమైన సమాసాల గురించి మాత్రమే నేను వివరిస్తాను. ఇందులోంచి మాత్రమే మనకి వార్షిక పరీక్షలో వస్తాయి. అందులో ముఖ్యమైనది భూషణ వికాసము, అనగా భూషణముల చేత వికాసము, చేతంచేన్ తోడంతోన్ అనగా తృతీయ తత్పురుష సమాసము. రెండవది పుత్రలాభం, పుత్రుని వలన లాభం, వలనన్ కంటే పట్టి పంచమి తత్పురుష సమాసము. దయాపయోధి, దయకు పయోధి, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠీ తత్పురుష సమాసము. శబ్దధాటి, శబ్దముల యొక్క దాటి యొక్క షష్ఠీ తత్పురుష సమాసము. ఐదవది కంఠమాల, కంఠమునందలి మాల, అందున్నన్ సప్తమి తత్పురుష సమాసము. ఆరవది శిథిల వస్త్రము, శిథిలమైన వస్త్రము, మైన అంటే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. ద్వారకా నగరము, ద్వారకా అనడి పేరుగల నగరము. ఇక్కడ మనకి కీవర్డ్ అనడి పేరుగల, సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. ఎనిమిదవది చూతఫలము, చూతము అనడి పేరుగల ఫలము, అనడి పేరుగల కావున ఇది సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. ఇది ముఖ్యంగా స్థలాల పేర్లు లేదా వస్తువుల పేర్లు, పండ్ల పేర్లు, ఏదైనా పేర్లు వచ్చినప్పుడు అనడి పేరు గల వాటితో మొదలవుతుంది సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. తొమ్మిదవది సప్త రంగులు, సప్త సంఖ్య గల రంగులు అంటే ఇక్కడ మనకి కీవర్డు సంఖ్య, అనుసంఖ్య అనేది. సో ఇది ద్విగు సమాసము. పదవది వేయి ఏండ్లు, వేయి అయిన ఏండ్లు లేదా వేయి అను సంఖ్య గల ఏండ్లు అని కూడా రాయొచ్చు. ఇది ద్విగు సమాసము. ద్విగు సమాసము అనగా సంఖ్యాపూర్వ పదమై సంఖ్యను సూచించేది ద్విగు సమాసము. 11వది ఆలు పిల్లలు, ఆలు మరియు పిల్లలు. ఇక్కడ మనకి కీవర్డు మరియు అనగా ఇది ద్వంద్వ సమాసము. ద్వంద్వ అంటే జంట పదాలు. దారసుతులు, దార మరియు సుతులు అనగా ద్వంద్వ సమాసము. తల్లిదండ్రులు, తల్లి మరియు తండ్రి ద్వంద్వ సమాసము. అస్త్రశస్త్రాలు, అస్త్రము మరియు శస్త్రము ద్వంద్వ సమాసము.
చక్రపాణి చక్రమును పాణియందు కలవాడు. కలది కలవాడు అనేది బహువ్రీహి సమాసము. రాజీవ నేత్రుడు రాజీవముల వంటి నేత్రములు గలవాడు. అంటే కలది కలవాడు వచ్చినప్పుడు మనకి బహువ్రీహి సమాసము అని మనము గుర్తుపెట్టుకోవాలి. ఈ కలది కలవాడు మనకి కీవర్డు. 17వది అజ్ఞానం అంటే జ్ఞానము కానిది, అంటే వ్యతిరేక పదము అన్నమాట. వ్యతిరేక పదాలని సూచిస్తుంది నైతత్పురుష సమాసము. అజ్ఞాని జ్ఞానము లేనివాడు, నైతత్పురుష సమాసం. ఇక్కడికి మనకు ముఖ్యమైన సమాసాలు అన్నీ పూర్తి అయినాయి. ఈ సమాసాల బిట్టు నుండి మనకు మొత్తము 8 మార్కులు వస్తాయి.